పోలీసు వాళ్ళు అంటున్నారు, ఏమంటున్నారు? సోను సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ ఫాల్తీగానికి. అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తున్నారు. పక్క నష్టమైంది, ఈ పంత మరజంతారు. వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు. కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది, రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది? రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దందా చేస్తున్నప్పుడు కూడా పోలీసుల చెక్ పోస్టులు ఏమైనాయి? పోలీసులు ఎందుకు పట్టించుకుంటలేరు? రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నువ్వు రివాల్వర్ గురించి మాట్లాడు, కాల్పులు జరిపిన దాని గురించి మాట్లాడు. దాని గురించి మాట్లాడకుండా 5 లక్షలు డిమాండ్ చేసిందట, కోటి రూపాయల దందా నష్టం చేసిందట, అందుకే కాల్పులు జరిపినట. అంటే నిందితులు సమర్థిస్తున్నారు వీళ్ళు. ఇలా మీ బతికెందుకే ప్రభుత్వం మీదికి వచ్చి బొట్లు పెట్టి పూజ చేసుకున్నాడు. కేసీఆర్ కట్ట చేసిండు, రేవంత్ రెడ్డి గట్ల చేస్తున్నాడు. కేసీఆర్ గిరే గోవాను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు. గోవధనం నిషేధం అమలు చేయమంటే చేయలే, గోవులను వధిస్తే కూడా బజరంగ్ దళ కార్యకర్తలు దాడి చేస్తాడు. కేసీఆర్ పట్టించుకోలే, పోయి పాపం తగిలింది, పాపం పండింది, ఫామ్ హౌస్ పడ్డాడు. ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ గదే జరుగుతుంది. ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుర్తి పడితే, హిందువుల మనోభావాలు దెబ్బతీసే ప్రయత్నం చేస్తే, హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే, హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే, గోరక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే, గోరక్షకులు తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడుతున్న విషయాన్ని గుర్తుంచుకోండి.